రాముడే భారతదేశ విశ్వాసం, రాముడే భారతావనికి పునాది అని ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. ఐదు శతాబ్దాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ప్రజలకు అయోధ్యలో శ్రీ రామనవమి నిర్వహించుకునే భాగ్యం లభించిందని ఆనందం వ్యక్తం చేశారు. అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ తర్వాత తొలిసారి జరుగుతున్న రామనవమి వేడుకను పురస్కరించుకుని దేశ ప్రజలకు ఎక్స్ వేదికగా మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రోజు అయోధ్య అసామాన్య ఆనందంతో పులకిస్తోందన్న మోదీ దేశ ప్రజలు చేసిన ఎన్నో ఏళ్ల కఠోర తపస్సుకు ఇది ప్రతిఫలమని పోస్టు చేశారు. ఈ శుభ సందర్భంలో హృదయం ఉప్పొంగిపోతోందని, శ్రీరాముని కరుణా కటాక్షాల వల్లే లక్షలాది మందితో పాటు తాను ప్రాణప్రతిష్ఠకు సాక్షిగా మారారని తెలిపారు. ఆ క్షణాలు ఇప్పటికీ మదిలో అలాగే మెదులుతున్నాయని వివరించారు. శ్రీరాముని జీవితం, ఆయన ఆశయాలు అభివృద్ధి చెందిన భారతావనికి బలమైన పునాదులు అవుతాయని విశ్వాసం వ్యక్తం చేశారు. శ్రీరాముని ఆశీస్సులు స్వావలంబన దిశగా అడుగులేయాలన్న భారతదేశ సంకల్పానికి కొత్త శక్తిని అందిస్తాయని పేర్కొన్నారు.